నమస్తే, నేను మీ సురేష్, రాయల్ మీడియాకు స్వాగతం. కొంతమంది ఉద్యమ ముసుగులో ఇప్పుడున్నటువంటి విద్యార్థుల జీవితాన్ని ఎలా చెలగాటమాడాలని చూస్తున్నారో మీకు ముందుగా వివరించబోతున్నా. ఈ వీడియో ఇంతవరకు నేను నాకు సంబంధించిన ఈ వీడియో నేను చేయొద్దనుకున్నా కానీ తప్పడం లేదు. ఎందుకంటే నిరుద్యోగులు వాళ్ళ జీవితాలు, ముఖ్యంగా group one, group two, group three aspirants వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుని వద్దనేది నా ఉద్దేశం. మనందరికీ తెలుసు, ఇవాళ group one, group two, group three సంబంధించినటువంటి గ్రూప్స్కి సంబంధించినటువంటి వ్యవస్థలు kcr, ktr మన జీవితాలు ఎంత నాశనం చేశారో మీకు అందరికీ తెలుసు. ఆ రోజు మనం అందరం కూడా పెద్ద ఎత్తున చలో టీఎస్పిఎస్సి ఆఫీస్ ముట్టడి చేస్తే ఆ రోజు అందరం కూడా పెద్ద ఎత్తున తరలి ఇరవై వేలకు పైగా ముప్పై వేలకు మంది పైగా తరలి వెళ్ళి మనం విజయవంతం చేసుకున్నాం. మనందరి జీవితాలు నాశనం చేసిన వ్యక్తులు తెలుసు. అంగడిలో సరుకుల్లాగా, మార్కెట్లో జిరాక్స్ సెంటర్లో పేపర్ లాగా క్వశ్చన్స్ క్వశ్చన్ పేపర్ దొరికినవి. పేపర్ లీక్ చేసిందే ktr సంబంధించిన వాళ్ళు, అందరికీ తెలిసిన విషయం. అయితే ఇక్కడ ఒక డ్రామా షురూ చేసుకుర్రు కొంతమంది. ఇప్పుడు ఎవరైతే గ్రూప్ టూ యాస్పిరెంట్స్ అనే రాజకీయాలు చేస్తున్న కొంతమంది, అందరూ చెప్పట్లేను, కొంతమంది ఎంత డ్రామాలు చేస్తారో నేను ముఖ్యంగా నేను వివరిస్తాను. అయితే దీనికి సంబంధించిన వీడియో ఎందుకు చేయాల్సి వచ్చిందో కూడా నేను స్పష్టంగా చెప్తా. మనం చూడొచ్చు, ఒక మాట మనం చూడొచ్చు. ఈ ఫోటోలు బాగా ఈ మధ్యన బాగా వైరల్ అవుతున్నాయి మనకు. మీరు ఇది చూడాలి, ఒక్క నిమిషం. మొదట ఎస్
వాయిస్ మెసేజ్లు ఏం చేయాలి ఆమె?
చూడు, ఓ అమ్మాయి ఇది చూడు,
డ్రామాలు పే చేసుకుని కొంత పెయిడ్ ఆర్టిస్టులు పెట్టుకుని, కొందరిని ఎక్కువ కాదు, ఒక ఇద్దరు ముగ్గురు ఓ పెయిడ్ ఆర్టిస్టులు ఒక టీం పెట్టుకోరు, మంత్రి సాలరీ ఇచ్చి వాయిస్ మెసేజ్లు ఏం చేయాలి ఆమె? వాళ్ళు కూడా మళ్ళీ రెడ్డి ఏదో రెడ్డి ఏదో పెట్టుకుండు మంచిగా ఉన్నోళ్ళు ఉన్నాయి. ఆమె ఏం చేయాలి, ఒక వాయిస్ మెసేజ్ ఫార్వర్డ్ చేసి ఏదో ఈమె ఏదో చేస్తున్నట్టు. అరే నీకు ఆస్పిరెంట్ అయితే నేను నేను ఆస్పిరెంట్ గురించి తప్పుకోవాలి, నువ్వు ఆస్పిరెంట్ అయితే నీకెందుకు టీం? ఆస్పిరెంట్కు టీం ఉంటుందా? ఒక టీం నీకు ఒక సెక్యూరిటీ లాగా ఒక నలుగురు టీంలు ఉంటారా? ఎంత ఎక్కడి నుంచి వస్తున్నాయి? ktr ఏం చేస్తుండంటే మా జీవితంలో మళ్ళీ రెచ్చగొట్టి, ఇప్పుడు రెచ్చగొడతావు, గవర్నమెంట్తో గొడవ పెడతావు, ఏ నోటిఫికేషన్ లేకుండా మళ్ళీ నువ్వు కోర్టులు వేస్తావు, జీవితం ఎవరిది బలి అవుతుంది ఈడ?
ఓకే.
మళ్ళీ విద్యార్థులే కదా, మళ్ళీ మాయే కదా.
రైట్. ఇగో ఈ వీడియో మీరు చూసారు కదా. ఈ వీడియో నేను గతంలో మాట్లాడినటువంటి మాటలు కాంగ్రెస్ కాంగ్రెస్ వాళ్ళు ఎడిట్ చేసి ఆమె పెట్టారు, ఈమె గురించి పెట్టారు. అయితే ఈమె ఏం చేసింది అనేది కూడా మనకు తెలవాల్సిన అవసరం ఉంది. మొదట ఎలక్షన్ల ముందు మనమందరం ప్రవళిక చారు చావు కారణమైనటువంటి ktr మురళీ ముదిరాజ్ చావుకు కారణమైనటువంటి బిఆర్ ktr, సునీల్ నాయక్ చావుకు కారణమైనటువంటి బీఆర్ఎస్ మనందరం విమర్శించడం. ఎలక్షన్లో ఎట్టి పరిస్థితుల్లో kcr రావద్దు, వస్తే మన జీవితం నాశనం అవుతాయి అని చెప్పేసి మనందరం ఉన్నాం. ఉన్నాక వీళ్ళు ఏం చేశారంటే, ఇప్పుడు ఎవరైతే సింధురెడ్డి అండ్ కో బ్యాచ్ ఏం చేసిందంటే, మీరు ఒకసారి ఇది చూడొచ్చు. మనం ఎందుకు ఎందుకు ఈ వీడియో చేయాలో ఎందుకు చూస్తున్నాము మీకు ఒక్కసారి వివరించేదా. ఎందుకు చూడు, ఒక్క నిమిషం. ఇది కాంగ్రెస్ చేసిన వీడియో, మీకు అర్థమైంది, మీకు అర్థమైందో లేదో, ఇది కాంగ్రెస్ చేసిన వీడియో. అయితే దీని ఉద్దేశం ఏంటంటే, ఎలక్షన్ల ముందు ఈ అమ్మాయి సింధురెడ్డి అంటే ఈ అమ్మాయి ఇవేం చేసిందంటే ఎలక్షన్లో బీఆర్ఎస్కు మద్దతు ఇచ్చింది. రెండు వేల ఇరవై మూడు నవంబర్ రెండు వేల రెండు వేల ఇరవై మూడు టీ హబ్ అని చెప్పేసి నిరుద్యోగులతోని ktr ఒక డ్రామా షూరు చేసి పెడితే అక్కడ మద్దతు ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఎలక్షన్ ముందు ఈ అమ్మాయి డైరెక్ట్ బాజాప్తాగా పోయి మద్దతు ఇచ్చారు ktr కి, మళ్ళా బీఆర్ఎస్ గెలవాలని. మళ్ళీ ఏం చేసింది, ఈ ఇదేంటంటే మొన్న నిరుద్యోగులకు మద్దతు కావాలని పోయి మళ్ళా, అంటే ఆల్రెడీ బీఆర్ఎస్లే ఉండు, బీఆర్ఎస్కి మద్దతు వండుకుంటూ మళ్ళా బీఆర్ఎస్ మద్దతు కావాలని నిరుద్యోగులకు మా మమ్మల్ని మోసం చేసి మేమే ఓట్లు వేయించిందని చెప్పేసి ఆమె అంటుంది. సరే, అవన్నీ నాకు సంబంధం లేని, కానీ ఇక చెప్తాను చూడు, ఈమె aspirant, group two aspirant, group సంబంధించిన యాస్పిరెంట్. మరి ఏం చేయాలి ఈమె? ఇప్పుడున్నది ఎవరు? కాంగ్రెస్ గవర్నమెంట్. ఒకవేళ ప్రధాన అంటే ప్రతిపక్ష పాత్ర పోషిస్తుంది ఎవరు? కొంతతో ఫైటింగ్ చేస్తుంది bjp. పదేళ్ళు మన జీవితానికి మన జీవితం చావు కారణమైనటువంటి వ్యక్తులు, పదేళ్ళు మన జీవితాన్ని సర్వనాశనమైనటువంటి ktr అండ్ వాళ్ళ టీము, వాళ్ళని ఉద్యమం ముసుగులో దింపడం కోసం ఈమెం చేసింది, మళ్ళీ ఈ ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఉన్నటువంటి ఆ విద్యార్థుల్ని కొంతమందిని, అందరినీ కాదు, కొంతమందిని పోయి ఈ ఉద్యమాన్ని నీరుగార్చే ప్రయత్నం చేసింది. వస్తు వంద శాతం వంద శాతం చేసింది, అందులో డౌట్ లేదు. బీఆర్ఎస్ నేతల అవసరం ఉంది ఇప్పుడు మనకు, మనం కొట్లాడాలని చెప్పేసి చేసింది.
నీకు కావాల్సిన గ్రూప్ టూ పోస్టులు పెంచమని చెప్పేసి మీరు అడగాలి, అది వంద శాతం మన హక్కు అది. కానీ మనని మోసం చేసిన దుర్మార్గుల్ని వానికాడికి పోయి మన మద్దతు కావాలని చెప్పేసి అందరినీ ఆగం మళ్ళీ రెచ్చగొట్టి ప్రయత్నం చేసి ఈ సమస్య పరిష్కరించకుండా ఏం చేసిందంటే ఈ ఉద్యమ ముసుగులో మోతీలాల్ నాయక్ ఉద్యమానికి హరీష్ రావు రావడం, ఈ ఉద్యమ ముసుగులో ఏం చేసిందంటే అందరినీ బీఆర్ఎస్ని ఇన్వాల్వ్ చేసే ప్రయత్నం చేపించింది. చాలా గ్రూపులలో కూడా బీఆర్ఎస్ నేతలు వస్తుంటే మోతీలాల్ అన్నకు సీరియస్గా ఉంది, మనకు కానీ కనీసం మానవత్వం లేదా, మనందరం వెళ్ళాలి, మనందరం మద్దతు ఇవ్వాలి. బీఆర్ఎస్ నేతలు వచ్చేటప్పుడే bjp నేతలు ఇంకో నేతలు పరామర్శించడానికి వస్తే మళ్ళీ ఒక్క మెసేజ్ పెట్టలేదు వీళ్ళు వాయిస్. మళ్ళీ ఈమె ఏం చేస్తుంది ఇప్పుడు, ఢిల్లీకి పోతుందట రాహుల్ గాంధీ దగ్గర. ఢిల్లీకి పోయి అక్కడ ఉన్న అక్కడ కూర్చొని ధర్నా చేస్తుంది. మరి ఏందమ్మా నువ్వు ఢిల్లీకి పోయేది ఏంది అసలు? నువ్వు దీనికి నాయకత్వం వహించాలని ఏంది? నువ్వు అసలే దీన్ని ఆ మొత్తానికి మొత్తానికి ఈమె మొత్తం ఏదో సీఎం కూతురు లేకపోతే ఇంకో కూతురు అన్నట్టుగా ఈమె డిసైడ్ చేసి వాడు ఉద్యమానికి రావద్దనడం, వీడు ఉద్యమానికి రావద్దనడం, ఇదేంది? నువ్వేంది డిసైడ్ చేసింది మాకు అర్థం కాదు. నువ్వు ఆస్పిరెంట్ అయితే నీ హక్కుల గురించి అడగాలి, కానీ లీడర్లను కలిసేది ఏంది నువ్వు? ఒకనాడు ఆర్టీసీ క్రాస్ క్రాస్ రోడ్డు విద్యార్థులు అంటే, ఒకనాడు చిక్కడపల్లి లైబ్రరీలో ఉన్నటువంటి విద్యార్థులు అంటే మంచి గౌరవం ఉండేది. ఇవాళ ఇవ వల్ల వీళ్ళ వ్యక్తిత్వం వల్ల, ఈ విదేశ పద్ధతి వల్ల వీళ్ళ పేరు పోతుంది కదా, నిజమా కాదా? నువ్వు బీఆర్ఎస్ని కలుపుకోకుండా అసలు బీఆర్ఎస్ వల్ల ఏమవుతుంది చెప్పండి? బీఆర్ఎస్తో ఏమవుతుంది? అవసరమే లేదు కదా. మా లాంటి వాళ్ళం ఆ రోజు గ్రూప్ టూ సంబంధించిందంటే పోస్ట్ పోన్ చేయాలి. ఫస్ట్ ఉద్యమం నేనే ఓయూలో స్టార్ట్ చేసిన, నాతో పాటు ఇద్దరు ఓయూ స్టూడెంట్స్ కూడా, విద్యార్థి నేతలు కూడా, శరత్ నాయక్ కావచ్చు, ఇంకో మహేష్ అని చెప్పేసి ఆ సోదరుడు కూడా మేము చేసినాం. అంత పెద్ద ఉద్యమం నిర్మించే ప్రయత్నం మేము చేసినాం. కానీ మరి ఇలా బీఆర్ఎస్ అవసరం ఏముంటుంది? చంపినోడే సన్నాయి ఊదినట్టు వాళ్ళని ఇన్వాల్వ్ చేయడం కోసం సింధు గారు డ్రామాలు ఈ ఈ డ్రామాలు చేసి ఈ నిరుద్యోగులను ఏం చేస్తారంటే కన్ఫ్యూజ్ చేసి ఆగం చేసే ప్రయత్నం చేస్తుంది. సోదరులారా ఆలోచించండి, డ్రామా రా డ్రామాల రాజకీయాలు వద్దు ఇక్కడ. మీ సమస్యలు పరిష్కరించడం కోసం మీరు కొట్లాడాలి, ఎవడు అవసరం లేదు. ఇలా బీఆర్ఎస్ వాళ్ళు వస్తే ఏమైంది? ఇవాళ టీజీపీఎస్సీ ముట్టడి చేసిండ్రు, మేమందరం నేను కూడా వచ్చిన అరెస్ట్ అయ్యాను. ఒకనాడు బీఆర్ఎస్ మీద వ్యతిరేకంగా పోరాడిన రోజు మనందరం ఎంత పెద్దగా వచ్చింది, పెద్దగా చేసుకున్నాం, ఏమైంది ఇవాళ? ఏమైంది? ఎందుకు ఫెయిల్ అయింది? బీఆర్ఎస్ నేతలు వస్తున్నారు కాబట్టి మొత్తం ఫెయిల్ అయిపోయింది కదా. ఇలా కార్యక్రమం మొత్తం ఫెయిల్ అయిపోయాయి, కొంత ఇంతో మొత్తం నిరుద్యోగులు వచ్చారు. కేవలం ఇందులోకి ఈ ఉద్యమంలోకి నిరుద్యోగ ఉద్యమా ఉద్యమానికి kcrకి అండ్ ktr కి ముఖం లేదు కాబట్టి ఇట్లా కొన్ని సంఘాలను పెట్టి ఇట్లా ప్రేరేపించి నటించి ఐఫోన్లు ఇచ్చి ఇట్లా డ్రామాలు షురూ చేశారు. సో మరి ఇలాంటి వాళ్ళకి మనం మద్దతు ఇచ్చి మన జీవితాలు నాశనం చేసుకుందామా? ఒకసారి ఆలోచించుకోండి. నేను చెప్పేది తప్పు కాదు. నాకు కాంగ్రెస్కి అస్సలు పడదు, నేను కాంగ్రెస్ను వంద శాతం వ్యతిరేకిస్తాను. కానీ ఇక్కడ సమస్య ఏంది? కాంగ్రెస్ను పరిష్కరించే పరంగా మనం ఒత్తిడి తేవాలి. దాంట్లో భాగంగా మన అందరం బయటికి రావాలి. కానీ ఈ బీఆర్ఎస్ వాళ్ళని బయటికి రావాలి. బీఆర్ఎస్ వాళ్ళు ఫేర్ చేయాలంటే మరి తెలుసు కదమ్మా, ప్రవళిక ఒక ఆడబిడ్డ కదా, చనిపోయిన రోజు ఆమె క్యారెక్టర్ అసాసినేట్ చేసిన అది యాది లేదమ్మా. ఇప్పుడు అందరు మద్దతు కావాలి, అందరు మద్దతు. ఎందుకు బీఆర్ఎస్ వాళ్ళ మద్దతు? వాడే కదా ఈ సమస్య అంతా, ప్రతి సమస్యలో వాడే ఉంది కదా. ఈ రకమైనటువంటి ఈమెకు పొలిటికల్ ఎజెండా పెట్టుకొని గ్రూప్ టూ వాళ్ళని, గ్రూప్ త్రీ సంబంధించిన వాళ్ళని ఏదో చేయాలనే ప్రయత్నం చేస్తుంది. తస్మాత్ జాగ్రత్త. ఇలా బీఆర్ఎస్ నేతలు నమ్ముకున్నందుకే మీ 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 సమస్య పరిష్కారం కావట్లేదు, రాసి పెట్టుకోండి. బీఆర్ఎస్ వాళ్ళు ఇందులో ఇన్వాల్వ్ కావడం వల్లనే మీ సమస్య పరిష్కారం కాకుండా పోతుంది. మళ్ళీ వీళ్ళని ఇన్వాల్వ్ చేస్తే మాత్రం మీ జీవితాలు నాశనం అయిపోతాయి. అనవసరంగా వాళ్ళని నమ్మి వాళ్ళు ఏం అందరూ బాగానే ఉంటారు. ఢిల్లీకి ఫ్లైట్ బుక్ చేసేది ఎవరో, ఢిల్లీలో హోటల్ బుక్ చేసేది ఎవరో అన్నీ మాకు తెలుసు. నేను చెప్పదలుచుకుంటే ఇక చాలా ఉన్నాయి. ఎన్ని కోట్లు ఇట్లా ఖర్చు పెడుతుర్రు, ఏంది kcr యూట్యూబ్ ఛానల్కి ఎట్లా పెట్టినా అని నేను చెప్ అది అవసరం లేని మ్యాటర్. కానీ ఈ నిరుద్యోగులు, ఈ చిక్కడపల్లి లైబ్రరీలో ఉన్నటువంటి నిరుద్యోగులు, ఈ ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఉన్నటువంటి నిరుద్యోగులు ఒక్కసారి ఆలోచించుకోండి. ఆమె పొలిటికల్ ఎజెండాతోనే ఇక్కడికి ముందుకు వచ్చింది. సో ఆమెకు ఒక టీం ఉంటుంది, నేను అది కూడా చెప్పాలి. రైట్, ఇగో ఆమె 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 సంబంధించింది ఎవడో నాకు సంబంధం లేదు, అది వాస్తవంగా అది కాంగ్రెస్ వాళ్ళు క్రియేట్ చేశారు. అయితే ఈ క్యాండిడేట్ ఫేస్ అసలు కనిపించలే ఈరోజు, నా ఫేస్ కనిపించలేదా ఎక్కడుండి ఈరోజు అట ఏది ఆమె ఆమెకు ఆమె ఫాలోవర్స్, ఆమెకు అనుచరుల గల గలం కూడా ఉంది. ఇది చూడు నరేష్ అట కావాలనే divert politics divide and rule లాగా చేస్తుండు. గ్రూప్ టూ గ్రూప్ త్రీ వాళ్ళకి అడ్వాంటేజ్ అవుతుందని మ్యాథ్స్ అట, అని మ్యాచ్ ఫిక్సింగ్ అట. ఇంకో చూడు ఎక్కడ మేడం ఇతనిది మన నిరుద్యోగిన కన్ఫామ్గా. ఇంకో కొంతమంది ఇక్కడ చూపెడతా ఎంత బూతులు వాళ్ళు, ఈమె ఈమె అభిమానులు అట వాళ్ళు, ఎంత బూతులు ఒక వ్యక్తి గురించి ఎంత బూతులు మాట్లాడుతారో ఆలోచించండి. ఏంది మన నాకేం సంబంధం, ఆ వీడియో కాంగ్రెస్ వాళ్ళు చేశారు.
కాంగ్రెస్ సంబంధించిన వాళ్ళు చేస్తే నేనేం చేయాలి? ఇంకో వీడెవడో కానీ సింధురెడ్డిని పెయిడ్ ఆర్టిస్ట్ అన్నాడట. నేను వీళ్ళంతా పిల్ల పిల్ల బచ్చ, ఒక్కడు కూడా అచ్చంగా డిగ్రీ చేసిన వాళ్ళు ఇలా నాకు తెలుసు, ఈమె ఈమె ఆర్టిస్టులు. అయితే వీని ఊరికే వదలదట, వీను నన్నట ఊరికే వదలుద్దట. ఎలక్షన్ ముందు వాడుకొని ఇప్పుడు పెయిడ్ గాళ్ళు అంటున్నారు కాంగ్రెస్ పేటిఎం లుచ్చాగాడు. మరి కాంగ్రెస్లో అంటారు, ఎలక్షన్లో ఈమె సింధు పనిచేసిందా కాంగ్రెస్కి? ఏం పని చేసిందా? ఏమో ఏ మోకం పెట్టుకొని మేము పని చేసినాం మేము పని చేసినాం అంటుంది. ఈమె ఎందుకు చేసింది? బీఆర్ఎస్కి పనిచేసిందా ఈమె? రైట్, ఆమె ఏంటనే చేసుకొని ఛానల్ వానిగో ఇట్లా. అరే చెత్త వేదవా, జూమ్ చేయి ఒకసారి. అరే చెత్త వేదవా, నేను నా గురించి ఈమె అభిమానులు అట వీళ్ళు. వీడికి మైండ్ దొబ్బి తిందట నాకు. రజిత్ గౌడ్ అట వీడు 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 వీని కథ వీళ్ళ ఒక్కొక్కటి ఒక్కరిని వదిలేరు. సింధు నువ్వు రాసి పెట్టుకో సింధు రెడ్డి, నీ రెడ్డి అహంకారం చూపెట్టి నా మీద ఏదో చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇంకా ktr దగ్గర ఎవరు ఏం డబ్బులు తెచ్చారో కూడా చెప్పలేస్తాను, అక్కడ ఎవిడెన్స్ ఉంది. కానీ ఎందుకు ఆడపిల్ల నాకు ఎందుకు అవసరం లేని విషయం అని చెప్పేసి వదిలిపెడతాను. నా గురించి ఈరోజు బ్యాడ్ కూడా చేసిరు కాబట్టి ఈ ఈ చూపెడతాను. ఇలాంటి వల్ల మంచి వాళ్ళకి విలువ లేకుండా పోతుంది. అబ్బని అమ్మ, ఇలాంటి వల్ల మంచి వాళ్ళకి విలువ లేకుండా పోతుంది. అచ్చా, ktr పోయి ఇది చేస్తే ఎలక్షన్ల ముందు చేస్తే మంచి వాళ్ళు, ఈ బీఆర్ఎస్ని గద్దె దించాలని ప్రాణాలు తెగబెట్టి పదిహేను సంవత్సరాలు నా జీవిత పోరాటంలో ఎన్ని కేసులు పెట్టి ఈ బీఆర్ఎస్లో ఉన్నటువంటి వాళ్ళు పదిహేను నన్ను నరకం చూపేసి నన్ను మూడు నాలుగు సార్లు చంపాలని నా క్యారెక్టర్ అనా అసానేట్ చేసే కేసులు కూడా, నేను ఎవరు బెదిరించానని ఇంకేదో చేసిన కేసులు కూడా పెట్టి నా మీద రౌడీ షీట్లు ఓపెన్ చేసి దొర జగదీశ్వర్ రెడ్డి లాంటి దొరలు నా మీద ఎన్ని కేసులు పెట్టినారో తెలుసు. కానీ ఇలాంటి దుర్మార్గమైనటువంటి వాళ్ళని వదలే పరిస్థితి లేదు. ఎందుకంటే మీ జీవితాలు నాశనం అవుతుంది. నా నాకేమో ఇట్లా పోయేటోళ్ళు ఎంతోమంది ఉంటారు, కానీ వీళ్ళు వీళ్ళ గురించి చెప్తున్నాను. ఎందుకంటే group two group three aspirants మీ జీవితాలు ఆగం చేసుకొని మీ మీద మీ జీవితాలు ఆగం చేసుకునే ప్రయత్నం చేయకండి. వీళ్ళ మైండ్ పొలిటికల్ గేమ్ ఉంది. మీరు చూడండి, ఇలా వీడియో చేస్తున్నా కదా, రేపేదో రోజు పొలిటికల్ ఎజెండా స్టంట్ తీసుకోకపోతే అడగండి, ఆమెకు అది లేదు. ఆమె గ్రూప్ టూ గ్రూప్ త్రీ సమస్యలు పరిష్కరించాలంటే ఆమె రోడ్డు మీదకి రావాలి. సమస్య పరిష్కరించకపోతే ధర్నాలు చేయాలి. సమస్య పరిష్కరించకపోతే ఎవడైతే సమస్యను క్రియేట్ చేసినో నీకు మాత్రం చంపినోని కాడికి మాత్రం మన అయ్యను మన బిడ్డను చంపినోని కాడికి అయితే మనం భూము. అలాంటిది ఏమో తీసుకుపోయి ఇంకా దీని వెనక కూడా ఇంకోడు ఉన్నాడు బ్రోకర్ గాడు, వాడు కూడా ఇదంతా చేస్తుండు. తస్మాత్ వీళ్ళ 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 మెసేజ్లు ఇగో ఇట్లా గ్రూప్లలో నా గురించి ఇష్టం వచ్చినట్టు బ్యాడ్గా ఈ క్యాండిడేట్స్ ఫేస్ అసలు కనిపించాలి ఈరోజు ఎక్కడ ఉంది, రైట్. ఒకసారి కూడా ఫోన్ చేద్దాం. వీళ్ళు సరే ఫోన్ చేసి బ్రోకర్ గాళ్ళ గురించి మనకు ఎందుకని ఇది ఇంత ఇంత వీడు గాంధీ హాస్పిటల్ ఇది పెట్టింది. ఏమన్నా దిమాకుండి మాట్లాడుతున్నావారా? మా నిరుద్యోగులు అంటే అంత అలసిగా కనిపిస్తుందా? మాకు తెలియదా? లాస్ట్ వన్ ఇయర్ నుండి ఎవరు ఎలా కష్టపడుతున్నారో ఏంటి, అడ్మిన్ పైన మాకు పూర్తి నమ్మకం ఉంది. వారు ఏ వారు ఏ పార్టీలకు అమ్ముడు పోయే రకం కాదు. చాలామంది చాలామంది తల్లిపాలు రాగి రొమ్ము గుద్దే రకం కాదు. మా తెలంగాణ బిడ్డలకు నమ్మి మోసపోవడం మాత్రమే తెలుసు. మేము అడిగేటివి పెద్ద కోరికేం లేదు కాదు. ఓకే సోదరా, అడిగేటి కొత్త పెద్ద లేదు కానీ ఇది ఈ నేను ఒక దొంగనట. ఇవి బ్రోకర్ గాళ్ళు పెడుతున్నారు. ఇవంతా బీఆర్ఎస్ బ్రోకర్ గాళ్ళు. ఇది పెట్టే వాళ్ళంతా తెలుసు నాకు. బీఆర్ఎస్ బ్రోకర్ గాళ్ళు చేరి ఇట్లా ఈ గ్రూప్లో అడ్మిట్ చేసుకుంటూ కొంతమంది పాపం ఎవరు అనిల్ కుమార్ సోదరుడ బ్రో ఇది చాకరీ అని కాంగ్రెస్ ఛానల్ అతను మాట్లాడింది ఇప్పుడు కాదు, కాంగ్రెస్ మీడియా ఇలాంటి క్రియేట్ చేసి మన మధ్యన ఇట్లా పెట్టి కాంగ్రెస్ చేసిన వీడియోలను నన్ను ఇట్లా తిట్టిస్తారు, ఏమనుకుంటారు? కొన్ని మనం పీకని పీకేసిన వెంట్రుకంతో వీళ్ళంతా నాకు అంటే చెప్తున్నంత కోపం ఉంది నాకు. ఏం నేను పద్నాలుగు పదిహేను ఏళ్ళ పోరాటం, సుదీర్ఘ పోరాటం, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాను. ఏదో మా అయ్యా ఆస్తులు ఉన్నాయి, నా మొగుడు రియల్ ఎస్టేట్ చేస్తుండు, మాకు చేస్తున్నాం, ఈ ఇది వీళ్ళు వీళ్ళంతా అమాయకులు, వీళ్ళని రెచ్చగొట్టి మనం ఏదైనా చేయొచ్చు అనుకుంటారా డ్రామాల? చెప్పు. ఈ డ్రామాల సింధూరెడ్డిని నమ్మి ఇంకా ఈ బ్యాచ్ని నమ్మి, అది B R S batch, one side B R S batch, వాళ్ళని నమ్మి మీ జీవితాలు ఆగం చేసుకోకండి సోదరా. మీకు కొట్లాడాలంటే మాలాంటి ఫైటర్స్ ఉన్నారు. మీకు కొట్లాడాలంటే తెలంగాణ విఠలన్న, పృథ్వీరాజ్ అన్న, పృథ్వీ పృథ్వీరాజ్ యాదవ్ ఇలాంటి చాలామంది ఉన్నారు వాళ్ళు. అదేవిధంగా బీజేవైఎం లాంటి వాళ్ళు ఉన్నారు మీకోసం కొట్లాడాలంటే. కానీ వీళ్ళని నమ్మి ఆ రోజు హరి మన శ్రీకాంతాచారి, కొండేటి వేణుగోపాల్ రెడ్డి అలాంటి వాళ్ళందరినీ కోల్పోయినట్టు మళ్ళీ ఇంకా విద్యార్థులు కోల్పోయే పరిస్థితి లేదు. వాళ్ళని చంపింది వాళ్ళే, అదేవిధంగా వీళ్ళని చంపింది వాళ్ళే. ఎవరిని? మన ప్రవళికని. గ్రూప్స్ గ్రూప్స్కు అసలు అప్లై చేయలేదు అని చెప్పి అక్కడ కేసులు పెట్టినటువంటి వాళ్ళకి ఎట్లా మద్దతు ఇచ్చారు అడగండి. ఇక ఆ చెల్లికి, చనిపోయిన చెల్లికి కూడా లవ్ వ్యాపారి లవ్ మ్యాటర్ అప అంటగట్టి ఆమె క్యారెక్టర్ అసార్నేట్ చేసి ఆమె మానాన్ని శీలాన్ని అమ్మే కొనుక్కుండు వాడు. వాళ్ళ తల్లిదండ్రులు బెదిరించి వాళ్ళని ఆగం చేసినాడు. అలాంటి ktr గారికి ఎట్లా మద్దతు ఇచ్చింది ఏమి సింధూరెడ్డి గారు? ఎవరిని అడిగి మద్దతు ఇచ్చింది? మళ్ళీ ఇప్పుడు ఎందుకు బీఆర్ఎస్ ఈ కార్యక్రమం ముట్టడి పిలుపునిస్తే బీఆర్ఎస్ వచ్చి కూర్చుంటుంది, ఎందుకు వస్తుంది? ఇవన్నీ డబ్బుల రాజకీయాలు నడుస్తున్నాయి సోదరులారా. విమానాలలో ఫ్లైట్లలో మొత్తం కూడా ఎవడి అకౌంట్లంగా బుక్ చేస్తుర్రో ఎవరేందో నాకు తెలుసు.
దయచేసి తెలుసు, ఈ ఈ టాపిక్ ఇక్కడతో పోనీయండి. ఎవ్వరు కూడా మీ జీవితాలు నాశనం చేసుకోకండి. వంద శాతం మేము నేను కాంగ్రెస్ కోవటం కాదు, కాంగ్రెస్ మీద నా జీవితం మొత్తం కొట్లాడతా, నేను చావడానికైనా మీకు సిద్ధం. కానీ మీరు బీఆర్ఎస్ వాళ్ళని నమ్మి ఈ వర్గాలుగా ఇలాగ మారిన వాళ్ళని నమ్మి ఆగం చేసుకోకండి. That's it.